The first one is UK. మీరందరూ యూకేకి వెళ్తారు, రైట్? యూకే, యూకే ఎందుకు వెళ్తారంటే బీడిఎస్ చేసేకి వెళ్తారు. బీడిఎస్ దాని కింద బీడిఎస్, బీడిఎస్. ఆ బీడిఎస్ చేయడానికి వెళ్ళి అక్కడ ఎక్కడ ఉంటారు మీరు అంటే హెచ్ఎల్సి కాలనీలో ఉంటారు. దాని కింద హెచ్ఎల్సి అని రాసుకోండి. ఎస్, ఆఫ్టర్ that ఏం చేస్తారు అంటే P at the rate of P, P at the rate P. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఓజీ సినిమాకి వెళ్తారు. OG give a pass. Not R UK కాదు, నేను చెప్పే దాంట్లో యూ ఏముంటుందో గెస్ చేస్తే cash prize. Yes, and one of you take a white paper and send to circulate it. Everybody has to write your name, your name, your year and which branch you are. This U stands for update. Please make a note. You must update your resume. Update. Okay. In what way? How? Know about the company, where you are going, what is the company about it, what is the role, your role in that, and what the skills you have to give in that company. Okay? Yes, your skills and everything, because you go to any interview, first they'll ask about the basics about the interviewer ask the questions. మీరు ఏ కంపెనీకి వెళ్తే ఆ కంపెనీ గురించి నీకు ఏం తెలుసు అని డెఫినెట్గా కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. Yes, after that basing on your role, ఆ రోల్కి మీకు ఏం స్కిల్స్ కావాలి, దీన్ని బట్టి గుర్తుకుంటాయి. సో ఈ క్లాస్ మీరు మర్చిపోకూడదని నేను షార్ట్ ఫామ్లో నేను అలా ఇచ్చాను. Okay, yes. Next B. B stands for anybody? B stands for, నాకు చాలా డబ్బు వచ్చేటట్టుంది క్లాస్కి, మీరు అందరూ అంత ఇవ్వాలి. నేను ఇంత అని చెప్తున్నా మీరు. So update your basics. ఎప్పుడో ఫస్ట్ ఇయర్లో చదివినాం మేడం, ఫైనల్ ఇయర్లో గుర్తుకు లేదు అనుకుంటే ఎవ్వరు వినరు. Update your basics. Okay, next D stands for D, your dressing. ఇప్పుడు మీరు వాళ్ళంతా ఇంత దాకా పెంచేస్తున్నారని మీరు అంత దాకా పోవద్దండి ప్లీజ్. హీరోయిన్ అంతా ఒక వేలో పోతున్నారు, మనం కూడా అట్లా వేసుకుంటుంది. బండి చక్రాలు ఇక్కడ ఇక్కడ ఇక్కడ. Decent dressing, that's more important. Okay, right. S stand sincerity. Your sincerity అంటే మన రెజ్యూమేలో పక్క ఫ్రంట్ చూస్తే చాలా బాగుంటుంది, కాపీ పేస్ట్, వాటిలో ఏమున్నాయని కూడా మనకు అర్థం కాదు. దాని మీద క్వశ్చన్స్ వేసినామనుకో మనం. L stands for sincerity. After HLC, H stands for hard work. Hard work. మీరు ఎంత ఒక పని ఇస్తే మీరు ఎంత బాగా ప్రూవ్ చేయగలరు, ఎంత బాగా పని చేయగలరని మిమ్మల్ని మీరు అక్కడ మీరు ప్రూవ్ చేసుకోవాలి. ఎస్, ఎక్కువ టైం ఉండదు. ఒక ఇంటర్వ్యూ 10 to 15 మినిట్స్లో ఉంటుంది. మీరు ఎలా చేస్తారు అనేది మీ మాటల్లో మీరు ఎక్స్ప్రెస్ చేసుకొని ప్రూవ్ చేసుకోగలిగారు. Are you all with me? Right. Next, HLC colony కదా. L stands for
Loyalty.
no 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 anybody, anybody please. ఇక్కడ ఇంటర్వ్యూలో ఎంత అటెంటివ్గా ఉంటారు, మీరు ఎంత బాగా వింటారు అనేది చాలా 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 ఇంపార్టెంట్. సపోజ్ మీ టెన్స్లోనో మీరు ఇంకొకటో అక్కడ ఇంకొకరు ఏదో క్వశ్చన్ అడిగినారు, అడగలేకపోయారు, మైండ్లో రన్ అవుతుంది, మీ క్వశ్చన్ వినలేదు, అప్పుడు ఎలా అడగాలి? కమ్మగే అనాలా? మళ్ళీ చెప్తా అనాలా? వినలేదు అనాలా? మనం వినలేదు కరెక్టే, దాన్ని చాలా తీయగా చెప్పాలి. షుగర్ కోట్ వేసి ఎట్లా మేడం ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్, ఇట్లా ఆ క్వశ్చన్ని మళ్ళీ మీరు అడిగి తెలుసుకోవాలి. రైట్. నెక్స్ట్ కమ్యూనికేషన్ పాస్, అందరు పాస్ అయిపోయారు. C stands for communication. Something you said not wrong. Communication చెప్పలేదా మీరు? ఎక్కడో విన్నాను మీరు కమ్యూనికేషన్ అని, అందరూ అదే చెప్పారు. రైట్, కొంచెం అందరినీ కవర్ చేయి మళ్ళీ ఇంకా. Yes, C stands for communication. Me communication ఎంత బాగా ఉండాలి అంటే బాహుబలి లాగా ఉండకూడదు, కట్టప్ప కత్తిలాగా ఉండాలి. Short and simple. ఎంత బాగా చెప్పినారు. What is your project, what the short and simple. ఎలాబరేట్గా sir అట్లా చేసింది సార్, ఇట్లా చేసింది, అవన్నీ వాళ్ళకి ఇంట్రెస్ట్, not interested. వాళ్ళకి కావాల్సింది మీరు ఏ పని బాగా చేయగలరు, ఆ పనిని అక్కడ చెప్పండి. Right. C stands for communication. And P at the rate P.
ఇంకా? Yes, many P's are there. Okay, still yes. Interview last స్టేజ్లోకి వచ్చింది. అక్కడ డోంట్, మీరు ఎంత పర్ఫెక్ట్ 10 క్వశ్చన్లో 10కి ఆన్సర్ చెప్పినారా? మన చిన్నప్పటి నుంచి కార్పొరేట్ సెక్టర్లో చదివి చదివి అలవాటు, 100కు 100, ఇంకొకటి వేసినా కూడా పర్లేదు అనుకుంటాం. అక్కడ అవన్నీ అవసరం లేదు. It's not about perfection, it's about your potentiality. నువ్వు 5 క్వశ్చన్సే బాగా చెప్పు, వీడు మాకు పనికి వస్తాడు అనుకుంటే చాలు. అక్కడ ఆన్సర్స్ మీరు చెప్పేటప్పుడు I will learn, నేను నేర్చుకోగలను అండ్ I don't know అని చాలా సిన్సియర్గా అటెంప్ట్ ఇవ్వండి. But I'm a fast learner, I'm enthusiastic learner. నాకు రాదు అనేది ఎంత అందంగా చెప్పొచ్చు చూడండి. I'm a fast learner, I'm enthusiastic learner, I'm sorry, I will learn. Any answer is apt answer, it should be impressive. OG అసలు ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్కి ఈ మధ్య చాలా ఎనర్జీ తగ్గిపోయింది. ఓజీ అని నేను వెళ్ళి ఒక ప్రైమరీ స్కూల్లో చదివింటే పిల్లలు ఎన్ని కేకలు ఈలలు వేసేవారు. Sorry. So O stands for optimism. అంటే ఇంటర్వ్యూకి నువ్వు సెలెక్ట్ కాలేదు అంటే అక్కడి నుంచి కింద పడిపోకూడదు. Every experience is a learning. Okay, be optimistic. Every experience you can learn from every interview is a learning. Every experience you can learn. Okay, be optimistic. G stands for give up. నాకు చేత కాదు, నేను చేయలేను, నేను ఫిట్ కాదు, ఏదో పెళ్లి చేసుకొని పోతా, లేకుంటే జాబ్ చేసే అమ్మాయిని పెళ్లి చేసుకుంటా. Don't give up. Business చేస్తా, సినిమా లేకపోతా, ఇట్లంతా ఏం కాదు, ట్రై చేయండి. Okay, never give up. OG optimism and never give up. Okay, how many questions? NO, no. No stands for next opportunity. ఒక ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూయర్ మీకు నో అని చెప్పినాడంటే అంతకంటే మంచి నెక్స్ట్ ఆపర్చునిటీ మీకు ఉందండి. Right? You are fail in interview అని చెప్పారు అనుకో, fail means first attempt in learning. Okay, అట్లా 10 ఇంటర్వ్యూలకు తీసుకోవద్దండి ఫస్ట్ దానికి తీసుకో. అందుకే ఫస్ట్ అని చెప్పాను. ఓకే, ఫెయిల్ అని చెప్పలే నేను, ఫెయిలే చెప్పిన. Second attempt in learning, third attempt in learning అని నేను చెప్పలేదు. Okay, right.
Yes. So at the end of, we wind up in a simple formula. Okay. Hard work, please. Hard work plus sincerity plus patience equal to placement. Placement. Are you all here? Yes? Okay. So what is our acronym, our formula? UK, BDS, SLC, P@P, OG. ఇది గుర్తు పెట్టుకుంటే, ఈ ఫైవ్ ఎక్కడైనా రాసుకుంటే, ఒక అతికించుకుంటే, okay, you can do well every interview. Yes. Thank you.